అసెంబ్లీలో ప్రతిపక్ష సభ్యుల ప్రవర్తనపై రాష్ట్ర సివిల్ సప్లైస్ మంత్రి బుధవారం నాదెండ్ల మనోహర్ స్పందించారు హుందాతనం లేదని విమర్శించారు అక్కడ వచ్చి కూర్చోవాల్సిన ప్రతిపక్ష సభ్యులు వాళ్ళ నాయకుడు వాళ్ళ బాధ్యతని విస్మరించి సభను రాష్ట్ర ప్రజల్ని కూడా తప్పుదారి తీసుకెళ్లే విధంగా వాళ్ళకి లేని అధికారం కోలుకోవడం కోరుకోవడం చాలా దురదృష్టం అధ్యక్ష ప్రజలే మిమ్మల్ని చీగొట్టినప్పుడు ప్రజలే మీకు ఆ గౌరవం ఇవ్వనప్పుడు సభాపతిగా మీరేం చేయగలుగుతారు అధ్యక్ష మీరు ప్రతి సభలో మీరు చదివేటప్పుడు ఏ పార్టీకి ఎంత సంఖ్య ఉన్నదో మీరు చదువుతారు అందుకని మేము ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీరు కాదు గట్టి అధ్యక్ష డిసైడ్ చేసేది ప్రతిపక్షంగా వాళ్ళకి రావాల్సిన మినిమం నంబర్ రాలేదు కాబట్టి ఆ మాత్రం విఘ్నత లేకుండా కేవలం ఇది ఒక దుష్ప్రచారం తీసుకెళ్ళడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మీరు చాలా అద్భుతంగా మీరు ఒక చక్కటి రూలింగ్ ఇచ్చారు అధ్యక్ష అయితే నా చిన్న రిక్వెస్ట్ నా మనవి జనసేన పార్టీ నుంచి మేము కోరేది అధ్యక్ష మీరు ఆ రూలింగ్తో పాటు ఖచ్చితంగా ఈ మ్యాటర్ని మీరు సభా హక్కుల సంఘానికి మీరు రిఫర్ చేయాలి అధ్యక్ష